Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Come on, let's go. Start అయిపోయింది అబ్బా,
ఇగో ఇగో ఇగో.
వచ్చేసింది. అక్కడ వాంది, ఇక్కడ నాది. ఓకే, ఇప్పుడు లేట్ అయింది, చాలా లేట్ అయింది.
ఏ కుక్క, నువ్వు కూడా ఓటేస్తావా?
ఏమో ఎవడు గెలుస్తాడో ఏం కథనో ఏమో తెలుసు. మన ఓటేయడం అయితే మన బాధ్యత, సరేనా?
అందరూ మీ ఓటును వినియోగించుకోండి.
కొండి ఎంతవరకు అంత. అమ్మ ఏమిరా మనమే లేట్ అయినామేరా?
Hey there. Subscribe to my channel.
అందరు పొద్దుగాలనే పోయి వేసి వచ్చి ఓటు.
And also press this bell icon.
నిజంగానేరా. ఏమ్మా ఎవరు లేరు అసలు. పోవాలబ్బా, పీకాలి. అరే మరి జెన్యున్గా మాట్లాడుకుందాం, ఎవరికేస్తారు ఓటు?
మా
ఈ చెప్పవీరా
అవన్నీ చెప్పకూడదు, అవన్నీ చెప్తే ఇబ్బంది అవుతుంది.
అవుతుందా?
ఇబ్బంది అవుతుంది, అవన్నీ చెప్పొద్దు.
అరే అవురా, పోయినసారి మొన్న ఎలక్షన్లప్పుడు ఆ రోడ్ ఎంబడి మొత్తం చిట్టీలు బొట్టీలు అవన్నీ ఉండే కదరా, ఇప్పుడు ఏమి ఏమి
ఇవాళ ఉండవు అంటే పట్టించుకోరు అన్నట్టు. ఈ ఎలక్షన్ నీ ఇష్టం ఉంటే లేకపోతే లేదు.
అంతే
మన ఓటు మనం వేయడం మన బాధ్యత అంతే.
అంతే.
మన ఓటు మనం వేయాలి.
నీ అమ్మ, అరే సెల్ఫీ స్టిక్ అయినా తీసుకోరాకపోతుందా?
అవును, చేతిలో పట్టుకో, చేతికి వస్తుంది.
గుడ్డ వాళ్ళకు వస్తుంది దీని దుంప
ప్రతి ఒక్కరు ఓటేయండి. మేము ఓటు వేసుకొచ్చి మళ్ళీ మీకు చూపిస్తాం. రెండేళ్ళు ఖాళీగా ఉన్నాయి, జెర్సేపు అయినాక మార్క్ అంటుతుంది రెండేళ్ళకు. దీనికి అంటుతుంది, లేకపోతే దీనికి అంటుతుంది.
నాకు ఏమంటారు ఈ ఊళ్ళో అందరు కలిసి కాంగ్రెస్ కాంగ్రెస్, ఇంకా టీఆర్ఎస్ లేదు, అదే బీఆర్ బీఆర్ఎస్ లేదు, అందరు కాంగ్రెస్ అని అంటున్నారు.
బీఆర్ఎస్
కానీ అంత సీనే లేదు ఈడ, అక్కడే వేస్తారు.
ఎక్కడ వేస్తాడో అక్కడ వేస్తాడు,
పాపం వీళ్ళకే తెలియదు. నాకు నిన్ననే అర్థమైందబ్బా, అందరు కలిసి చూసినప్పుడే.
పట్టించుకుంటలేరు ఎవరు.
ఎవ్వరు లేరు, అయిపోయింది ఇంకా అయిపోయింది, రాసి పెట్టుకోవాల్సిందే. మళ్ళీ ఒకసారి నాకు తెలిసినంత వరకు అయితే మళ్ళీ కారు తిరుగుతుంది రోడ్ల మీద, రోడ్ల మీద కాదు హైవేలో తిరుగుతుంది.
కాదు, ఎవరు లేడు, ఎవరు పట్టించుకుంటారు. ఎమ్మెల్యే ఓట్లకైతే అందరూ రోడ్డు మీదనే కాగితాలు బుత్కాగితాలు, ఈడంగా బండ్లు రచ్చ రచ్చ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఆగం ఆగం ఉండే
ఇలా ఎవ్వరు లేడు, అదే డొల్లా.
ఎవరు ఇంక అంతే. ఇంకా ఎలక్షన్ లేదంటూ జరుగుతున్నాయి అంతే, కానీ ఎవరికి పెద్దగా ఎలక్షన్ అంటే ఇంట్రెస్ట్ కూడా లేదు ఎవరికి. ఏదో ఎవ అదే
ఇంట్రెస్ట్ పోయింది.
ఇంట్రెస్ట్ పోయిందబ్బా, ఇంట్రెస్ట్ పోయింది.
అదే ఓటేయకపోతే జనాభా లెక్కలో ఉండరని వేస్తున్నారు అంతేగాని లేదు, అయిపోయింది కథం.
మన ఓటు మన హక్కు.
చాలా
ఇంట్లో మాత్రం వండుకోకరు, ప్రతి ఒక్కరు ఓటు వేసిరారు.
ఖచ్చితంగా వేస్తారు, ఎవరికొకరికి వేస్తే వేసేయరు. ఇంట్లోనే కూర్చుంటే ఇంకా అయ్యే ఓటేయడం ఇష్టం లేక అని ఇంట్లోనే కూర్చుంటే బాగోదు కదా. ఎవరికొకరికి వేయరు, ఎవరికి ఇష్టం లేకపోతే నోటలో పడేయరు.
నోటాకి వేసిరారు సపరేట్ లేకో. మేము ఇద్దరు నోటాకి వేయనికనే పోతున్నాం ఓటు. మాకు ఏ అభ్యర్థి మీద ఇంట్రెస్ట్ లేదు, not interest. మేము ఇద్దరు నోటాకే గుద్దొస్తాం
లేదబ్బా లేదబ్బా, లేదంటే లేదంతే
అంతే. ఎవడేం పెట్టాడు మనకి,
అంతే. మన కాళ్ళ మీద మనమే బతకాలి, మన చేతులతో మనమే చేసుకొని తీరాలి.
అందుకే నోట నోటాకు గుద్దొస్తాం పోయి
వస్తున్నారు అందరు మంచిగా టెంట్లు వేసుకొని, ఈడ ఆడ ఆడ ఈడ ఆడ అందరు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
Patel ఈ పటేల్ని కలిసేద్దాం అందరు. ఎందుకు బాబా, ఎందుకు కోపం వస్తుంది?
అదంతే, అదంతేగా అదంతే ఇక, అది అంతే ఇక.
ఎందుకే ఎందుకు కోపం వస్తుంది?
ఎందుకు కోపం వస్తుంది అంటే అది అంతే. నువ్వే అర్థం చేసుకోవాలి. బాగానే ఉన్నాను.
నేనేం అర్థం చేసుకుంటేనే నీ ఫోన్ కలవతే నేనేం చేయమంటావు నువ్వు?
కలవదనం ఎప్పుడు కలవదనం.
అరే
నేను సులువుగా చెప్పాను. రేపు నా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేస్తే నేను చెప్పను,
నువ్వు చెప్పకుంటే నేనేం పోతానే? నేను చూస్తా, నేను చూస్తా కదా.
నేను చెప్పను కదా.
నువ్వు నాకు తెలియకుంటే నువ్వేం చేస్తావు?
పోతూనే ఉన్నాం.
అయిపోయింది. పెద్ద మనుషులు అలా ఉంటుంది కదా, కలవాలి, మంచి మర్యాద మాట్లాడాలి. అయిపోయింది కేలు గతం. స్కూల్ వచ్చేసింది.
ఓ చిన్నపాటి బ్యాక్ కెమెరా పెట్టి చిన్నపాటి చూపి.
ఓ ఇది హై స్కూల్, ఆడనే ఓటేసేది. ఇది చిన్న బడి, మేము ఒకటి ఐదు నుంచి చదువుకున్న బడి ఇది. ఇదంటావా, ఈ బడి అంటావా?
ఆరు నుంచి పది
లంగలు లంగలు అవలపుకోలు దొంగలు అయ్యేది ఆ బల్లె, అయ్యింది కూడా ఆ బల్లెనే.
దొంగలు అయ్యేది బయట
పిచ్చిపుడుకు బార్గవులు కూడా అయ్యింది కూడా ఆ బల్లెనే. ఏదో తెలిసి తెలియని వయసులో ఐదు దాకా చదువుకున్నది ఇది గొప్ప, ఎంతకంత గొప్ప ఇది. కానీ ఇది అవులది అంటే ఇది అవులది. ఎందుకని
అవలేదేం కాదు, మనం చదువుకుంటే మంచిదే. కానీ
సారీ, ఎగ్జాక్ట్గా ఇది అవులది కాదు, పిల్లలు అవలగాళ్ళు.
చూడు మా ఊళ్ళో ఆటోలో
చూడు ఎవడు గెలుస్తాడో ఎవడు ఓడిపోతాడో తెలియదు కానీ ఆటోలో పెట్టి తిప్పుతున్నారు జనాలని. ఏం చేస్తావు? నా నా రూమ్ ఇది, ఇప్పుడు ఓటేసేది ఇలా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఓటైతే వేసేసినాం.
చేసినాం.
Fifty four one fifty four polling. ఇది చూడు గుద్ద గుద్దాలో నడుస్తుంది.
Polling polling booth
అక్కడ వచ్చేసి అది one fifty Two అది నార్మల్గా నడుస్తుంది.
one one fifty two.
వచ్చి రానంత అని అక్కడ ముందు అంటే అక్కడ పోలింగ్ పోలింగ్ బాగా నడుస్తుంది.
నేను అర్ధ గంట అవుతుంది ఓటేసి. నడుస్తుంది పబ్లిక్ లేరా?
పోలీసు వాళ్ళు కూడా బందోబస్తు బాగానే చేస్తున్నారు.
బ్యాక్ కెమెరా
School, this is my school.
school బాగుంటుంది. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ చెరుకుపల్లి.
అది ఫిఫ్టీ టూ. జనాభా తక్కువ ఉన్నారు. ఇక్కడ చూడు ఎట్లా ఉన్నారు. నెంబర్ మిస్ అయితే నెంబర్ రాసిస్తున్నారు. దిస్ ఇది మా స్కూల్. ఈ చెట్టు అబ్బా, ఈ చెట్టు నేను పుట్టానో లేనో అబ్బా ఈ చెట్టు. ఈ వీడియో ఈ ఊరు వాళ్ళు ఎవరైనా చూసుంటే ఏమైనా స్వీట్ మెమరీస్ గుర్తొస్తే కామెంట్ చేయండి.
అయితే
ఓట్లు అయిపోయినా బా, ఓటు అయితే వేసిన, నేనైతే బరాబర్ వేసిన.
యూట్యూబ్ ఛానల్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
యూట్యూబ్ ఛానల్లో వస్తుంది.
అయిపోయింది అంతే, కేల్కతం.
ఇలా చూడు ఎంత స్పీడ్ పోతున్నా బండి మీద.
మంట గుడిచి పోతుందా. గూడారం వేశారు, అయ్యో బాగా జరుగుతున్నాయో గూడారం. ఏమైనా మిస్సింగ్ అయినట్టునే కాకా, నీ ఓటు మిస్ అయినా? అదే
మీసాల లక్ష్మణ్ గాని ఉంది.
చెప్పడం మర్చిపోయినా బా మీకు. ఏమంటారంటే వీడియోలు తీయడం ఆపేసా చాలా రోజులకెళ్ళి.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇప్పటికెళ్ళి నేను ప్రత్యేకంగా మంచిగా వీడియోలు తీద్దామని అనుకుంటున్నాను. నేను వీడియో తీసిన దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా ఎడిటింగ్ అయినా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి అబ్బా. ఎందుకు నా అబ్బో చెప్తున్నా చూడు సీరియస్గా, నాకడైతే పైసలు లేవు. ఆహా, ఏ ఏదైనా ఎడిటింగ్ చేసామనుకో పైసలు రాసిస్తారేమో కానీ నాకైతే పైసలు లేవు. నేను కొత్తగా చేస్తున్నా, మీరు కొత్తగా చేస్తున్నారు. కమీన్ కొత్తగా చేసే వాళ్ళకి అంతే. ఇది ఏదో ఒకటి చేయాలి కదా కొత్త వాళ్ళకి. నేను చేసేది వాళ్ళకేమైనా ఉపయోగపడుతుందేమో అని అంతే. అట్లా చేసినట్టు ఉంటుంది, నేర్చుకున్నట్టు ఉంటుంది కదా, అందుకని. ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, సరేనా?